పల్లె మట్టిలో పుట్టిన పాటలు, ప్రకృతితో కలిసిపోయే జానపద గానం.
మనసుని పనసునుందా.
Manoranjani తెలుగు టైమ్స్ ప్రేక్షకులకు ప్రత్యేకంగా నేను మీ యాంకర్. ఈ రోజు మనం ముఖ్యమైన రాజకీయ, క్రీడా, సినిమా వార్తలను కవర్ చేస్తాం. మా ప్రోగ్రాంను ఆస్వాదించండి.
ఈ రోజు మీకోసం తీసుకొచ్చాం మన హృదయాన్ని హత్తుకునే ఒక అద్భుతమైన Folk గానం ప్రదర్శన.
ఆమద పది పది.
పల్లెలో పుట్టిన ఈ పాటలు సాధారణ ప్రజల జీవనశైలిని, ఆనందాన్ని, బాధను మాటల్లో కాకుండా స్వరాల్లో చెప్పే కళ. రైతు పనిలో పాట పాడుతూ చల్లగా ఉందిరా. ఆహా, వరి చేదోట్లో మనసు కలిసిందిరా. ఏయ్, మట్టిలో చెమట కలిపి పంటలు పండిస్తాంరా. ఏ రైతు పనిలో పాట.
ఎన్నో రోజుల తర్వాత వచ్చిన పంటల కోతల చుట్టూ తొంద బంగారు పండి కోయాల. అది సంతోషం కాస్త పసి పండి పొల. ఎన్నో రోజుల తర్వాత వచ్చిన పంటల కోతల చుట్టూ తొంద బంగారు పండి కోయాల. అది సంతోషం కాస్త పసి పండి పొల. పండుగల దిరలా ఆనందంతో నిండిన ఆనందిత
ఎన్నో రోజుల కష్టానికి ఫలితం ఇదే.
అది మొవ తగ్గాచుమి.
ఇలాంటి మన సంప్రదాయ గీతాలను కాపాడటం, ప్రోత్సహించడం మనందరి బాధ్యత. Manoranjani తెలుగు టైమ్స్ తో మీరు చూస్తున్న ఈ ప్రత్యేక జానపద గానం.